ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మీడియాపై నటుడు మంచు మోహన్ బాబు దాడికి నిరసనగా తిరుపతి ఎస్పీ కార్యాలయం వద్ద మీడియా మిత్రులు మరియు మీడియా సంఘాల నేతలు తిరుపతి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. మోహన్ బాబు స్వతహాగాని మొండి వైఖరిగా ఉంటూ పలుమార్లు ఈ విధంగానే చేశారని గుర్తు చేశారు. టీవీ నైన్ విలేకరిపై దాడి చేయడానికి దుశ్చర్యగా భావించి ప్రభుత్వం మేల్కొని మోహన్ బాబు బుద్ధి చెప్పేలా జీవోను అమలు చేయాలని జర్నలిస్టులు మరియు మీడియా సంఘ నాయకులు తమ గోడును మొరపెట్టుకోవడానికి ఎస్పీ ఆఫీస్కి వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది.
బౌన్సర్లు అత్యంత అమానుషంగా దాడికి పాల్పడ్డారు. ఆ ఘటన మరువకు ముందే నిన్నటి రోజున హైదరాబాద్ లో ఏకంగా మోహన్ బాబే లోగో చేతపట్టుకుని ఓ ప్రముఖ ఛానల్ పైన అత్యంత దారుణంగా దాడికి దిగడాన్ని తిరుపతి పాత్రికేయ సమాజం తీవ్రంగా ఖండిస్తోంది. ఈ రెండు ఘటనలు వీరు నిజానికి క్రమశిక్షణకు మారుపేరని, ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్ అని, పద్మశ్రీ అని, విద్యావేత్తని ఇన్ని చెప్పుకునే మోహన్ బాబు ఈ స్థాయిలో తన స్థాయి మరిచి, తన విచక్షణ మరిచి, సహనాన్ని కోల్పోయి మీడియా పైన దాడికి తెగబడ్డాన్ని మొత్తం రెండు రాష్ట్రాల్లోని తెలుగు మీడియా సమాజం తీవ్రంగా గర్హిస్తోంది. ఈ చర్యకు పాల్పడిన మంచు మోహన్ బాబు పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఆయన పైన తీవ్రమైన చర్యలు తీసుకొని కఠిన సెక్షన్ల కింద ఆయనకు శిక్ష పడేలా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తిరుపతిలో కూడా విద్యానికేతన్ వద్ద సుమన్ టీవీ కెమెరామన్ పైన అత్యంత అమానుషంగా దాడికి దిగారు.
వాళ్ళ గేట్లకు సంబంధించి ఎక్కడా కూడా మేము టచ్ చేయలేదు. కేవలం రోడ్లో నిలబడి కవరేజ్ చేస్తుండగా ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి బౌన్సర్స్ మొదటగా దురుసుగా ప్రవర్తించారు. మేము ఎందుకు కవర్ చేయకూడదు, మేము రోడ్లో నిలబడుకున్నాం, అసలు ఎటువంటి ఇబ్బంది మిమ్మల్ని పెట్టలేదు కదా అనే విషయం మేము చెప్పినప్పటికీ కూడా కొంతమంది ఆగంతకులు అక్కడ వచ్చినటువంటి వారు పూర్తిగా మద్యం సేవించుకున్నారు. మారణాయుధాలతో మా పైన విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. దాంతో పాటు కూడా మా వద్ద ఉన్నటువంటి కెమెరాలు, అదే రకంగా సెల్ ఫోన్స్ పూర్తిగా ధ్వంసం చేశారు. చేయడమే కాకుండా అక్కడ ఒక జీప్ తెచ్చి కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు, జీప్ లో ఎక్కించే ప్రయత్నం చేశారు. అప్పటికే మాకు అక్కడ సీన్ అర్థమైపోయి మేము అక్కడ నుంచి కొంత పక్కకు తప్పుకుని బలవంతంగా వెళ్ళిపోయాము. అయినప్పటికీ కూడా ఉన్నటువంటి సిబ్బంది లోపల స్కూల్ లోపలికి బలవంతంగా తీసుకుని వెళ్ళి దాదాపు ఒక గంట సేపు నిర్బంధించారు. మమ్మల్ని నానా బూతులు తిట్టారు. అక్కడ ఉన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి మిమ్మల్ని చంపేస్తాము, ఇక్కడ జరిగినటువంటి ఘటనని బయటికి చెప్తే ఖచ్చితంగా మేము అంతు చూస్తామనేటువంటి విషయాలు పైన బెదిరిస్తూ వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్, అఫీషియల్స్ అంటే కాలేజీలో పనిచేసేటువంటి హీరోలో ఉన్నటువంటి వారంతా కూడా బండ బూతులు తిడుతున్నారు. ఇంకా విద్యార్థులకి వాళ్ళు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు, అక్కడ ఎటువంటి విద్యా బోధన వాళ్ళు చేస్తున్నారో కొంత ఈ విషయాన్ని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. దీనిపైన పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చాం. బట్ అక్కడ కేవలం వాళ్ళపైన బెయిలబుల్ సెక్షన్స్ కిందనే కేసు నమోదు చేశారు. దీనిపైన మళ్ళీ ఎస్పీ సార్కి ఫిర్యాదు చేయడానికి ఇవాళ జర్నలిస్ట్ సంఘాలంతా కూడా వచ్చాము. అదే రకంగానే నిన్న టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ అన్నపై జరిగినటువంటి దాడిని కూడా పూర్తిగా ఖండిస్తున్నాము. బహిరంగంగానే ఒక వ్యక్తి అంటే మోహన్ బాబు అంత హీరోలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక రాజ్యసభ సభ్యుడు అంతగా దాడి చేయడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మోహన్ బాబు అదే రకంగా వాళ్ళ బౌన్సర్లు అనుచరులు చేసినటువంటి దాడుల్ని పూర్తిగా అరికట్టాలి, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి.